Welcome to V Power News. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో న్యాయవాదుల ప్రజా కూటమి ఆవిర్భావ సమావేశం నిర్వహించారు. ఈ నేపథ్యంలో శ్రీబాగ్ ఒప్పందం ప్రకారం కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేయాలని గత ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, అలాగే కర్నూలు హైకోర్టు సాధన కోసం తాము పోరాటం చేస్తామన్నారు. రాష్ట్రంలోని న్యాయవాదుల సమస్యలు, ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రజాకూటమి వేదికగా కృషి చేస్తామని న్యాయవాదుల ప్రజాకూటమి అధ్యక్షుడు సుభాష్ చంద్రబోస్ డిమాండ్ చేశారు.
మిత్రబృందానికి మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నిజంగా ఈ సమాజంలో అయ్యా ఈనాటికి విద్యనే లేదు, అందరికీ విద్య అందడం లేదు, అందరికీ కనీసం ఆరోగ్యం కూడా అందడం లేదు. ఏది విద్య అందాలన్నా కొనుక్కోవాలి, ఏదైనా కానీ ఏ వ్యవస్థ రైతుల దగ్గర నుంచి కార్మిక కర్షక ఏ వ్యవస్థ కూడా ప్రశాంతంగా లేదు అనే విషయాన్ని తెలియజేస్తూ, కొంతమంది యువకులు పుట్టుకతో మరి అదే క్రమంలో మరి మూలింటి మారప్ప గారు కూడా మరి విద్యార్థి దశ నుంచి కూడా చైతన్యానికి భాగస్వామిగా మరి ముందుకున్నటువంటి విషయాలు, ఇంకొక దేశాన్ని పరిపాలించే హక్కు లేనప్పుడు ఒక కులం ఇంకొక కులాన్ని పరిపాలించే హక్కు, ఒక ప్రాంతం ఇంకొక ప్రాంతాన్ని పరిపాలించే హక్కు మరి.
లాయర్స్ అండ్ పబ్లిక్ ఫ్రంట్ న్యాయవాదుల ప్రజా కూటమి అనే సంఘాన్ని ఈరోజు ఇక్కడ మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆవిర్భావ సమావేశాన్ని ఘనంగా నిర్వహించుకున్నాం. లాయర్స్ అండ్ పబ్లిక్ ఫ్రంట్ ప్రధాన అజెండా వచ్చేసి ఈ రాష్ట్రంలో సామాజిక సమస్యలపైన ప్రజల గొంతుకగా ప్రజల తరఫున ప్రశ్నించడమే లాయర్స్ అండ్ పబ్లిక్ ఫ్రంట్ అజెండాగా మేము పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో ఉన్న న్యాయవాదులంతా కూడా ప్రజల్ని కలుపుకొని సామాజిక సమస్యలపైన ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి మేము కృషి చేస్తాం. ఈరోజు అనేక అంశాల్లో కూడా ప్రజలకు అన్యాయం జరుగుతుంది. ఎన్నికల వ్యవస్థ కానీ, వైద్య వ్యవస్థ కానీ, న్యాయ వ్యవస్థ కానీ, ఇలా అనేక వ్యవస్థలు, పోలీస్ వ్యవస్థ కానీ వారి నిధులు విధులను సక్రమంగా నిర్వహించట్లేదు. మరి ప్రజల్లో అవేర్నెస్ తీసుకొచ్చి ఈ వ్యవస్థలన్నీ కూడా సక్రమంగా పనిచేసేలాగా ఉత్తమ సమాజాన్ని సాధించడానికి న్యాయవాదులుగా మేము పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
రాబోయే భవిష్యత్తు ఏం కార్యక్రమం అంటే మీ మీ డిమాండ్ తీవ్ర సమస్య కర్నూలుకి హైకోర్టు రావాలి. హైకోర్టు కోసం మీరేమన్నా మీ సంఘంగా?
ఖచ్చితంగా కర్నూలుకు హైకోర్టు అనేది మా హక్కు అది. ఎందుకంటే గతంలోనే గత ప్రభుత్వం కూడా ఇక్కడ హైకోర్టు ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. బెంచ్ కాదు కర్నూలుకి ఇవ్వాల్సింది, ఖచ్చితంగా హైకోర్టు ఏర్పాటు చేయాల్సిందే. దానికి న్యాయవాదుల్ని ప్రజలందరినీ కూడా కట్టుకొని మేము పనిచేయబోతున్నాం.